మళ్ళీ వాళ్ళకు ఓట్లు వేయాలని చెప్పి ఎన్నికల హడావిడి వచ్చింది కాబట్టి మళ్ళీ ప్రజల్ని మోసం చేయడానికి మళ్ళీ ముందుకు రావడం జరుగుతుంది. వాళ్ళకు ఓట్లు వేయడం వల్ల ఈరోజు ఈ 5 సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడినారో, ఎన్ని కష్టాలు పడినారో మేము చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజలందరూ కూడా ఈరోజు రోడ్డు మీదకి ఎక్కిన పరిస్థితి కనపడుతుంది. తెలుగుదేశం పార్టీలో మళ్ళీ మేమందరం కూడా కష్టపడి పనిచేస్తాము. తెలుగుదేశం పార్టీ అధికారంలో సంతోషంగా ఉంటారని మేము చెప్పడం కాదు, ప్రజలందరూ కూడా చాలా గట్టిగా నమ్ముతున్నారు. ఈరోజు ప్రతి ఒక్క నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయంటే అది కేవలము తెలుగుదేశం పార్టీ ఉండడం వల్లనే గతంలో జరగడం జరిగింది. ఇల్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, అదేవిధంగా ఈరోజు ఎక్కడ చూసినా హాస్పిటల్ కావచ్చు, కాలేజీలు కావచ్చు, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చూసుకున్నా కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగినవే కనపడుతున్నాయి. అంతేకాకుండా ఈరోజు రైతులకి ఏదైనా సమస్య వస్తే ఈరోజు పట్టించుకునే నాదుడు లేడు. రైతులు ఆత్మహత్య చేసుకుంటే తొంగి చూసేవాడు లేడు. రైతుల సమస్యలు ఈరోజు మాట్లాడడానికి ఎమ్మెల్యేలకు అవగాహన కూడా లేదు, టైం కూడా లేదు. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా కలెక్టర్తో మాట్లాడమే కాకుండా ప్రభుత్వంతో కొట్లాడి మరీ రైతులకు నీళ్ళు అందజేసింది మేము. అంతేకాకుండా ఈరోజు రైతులకి ఏ టైంలో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా అందుబాటులో ఉండడమే కాకుండా ఆ సమస్యని తీర్చడం కూడా జరిగింది. ప్రతిపక్షంలో ఉన్న, అధికారం పార్టీలో ఉన్నా కూడా ఈరోజు కాలువమ్మడి తిరిగి రైతులకు నీళ్ళు అందజేయడం విషయంలో కావచ్చు, లేకపోతే గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు సబ్సిడీల కింద రైతులను ఆదుకోవడం విషయంలో కావచ్చు, రైతుకి పంట నష్టం జరిగితే పంట నష్టం టైంకి వచ్చేలాగా చేయడం విషయంలో కావచ్చు, గిట్టుబాటు ధర విషయంలో కావచ్చు, ఇట్లా ఏది చూసుకున్నా కూడా గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్న జరిగినవి. ఈరోజు వీళ్ళు వచ్చిన తర్వాత కూల్చడాలు, కేసులు పెట్టడాలు, కట్ చేయడాలు, ఇవి తప్ప మోసాలు, దౌర్జన్యాలు, దగాలు తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరగట్లేదు. తప్పకుండా ఈసారి ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడమే కాకుండా చుట్టుపక్కల అందరితో కూడా చెప్పి ప్రతి ఒక్కరితో ఓట్లు వేయించే బాధ్యత కూడా ఈరోజు ప్రజలు తీసుకుంటారన్న నమ్మకం మాకుంది. ఎందుకంటే ఈరోజు పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, చదువుకున్న వాళ్ళ భవిష్యత్తు బాగుండాలన్నా, ఎవరు ఈ రాష్ట్రంలో అసలు భవిష్యత్తు ఉండాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలని ప్రజలందరూ కూడా గట్టిగా నమ్ముతున్నారు. కాబట్టి తప్పకుండా ఈసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ప్రతి ఒక్క నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతుందని చెప్పి మేము అందరం కూడా భావిస్తున్నాం.
మేము ఆళ్ళగడ్డలో డెవలప్మెంట్ అంతా మాదే, మేమే చేసినా కనపడుతుంది కదా అంటున్నారు వాళ్ళు.
కనపడితే ఈరోజు అభ్యర్థిని మార్చాల్సిన అవసరం కూడా వైఎస్ఆర్సీపీ నాయకులకి ఎందుకు పడుతుందని కూడా మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాము. ఈరోజు తాగునీటి సమస్య తీర్చింది తెలుగుదేశం పార్టీ. గత హయాంలో మేము ఉన్నప్పుడు అమృత్ స్కీమ్ కింద దాదాపుగా 100 కోట్లతో తాగునీటి సమస్య లేకుండా చేయడానికి 100 కోట్లు శాంక్షన్ చేసినాం, పనులన్నీ కూడా మొదలు పెట్టినాము. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పనులన్నీ కూడా ఆపేసినారా లేదా అని చెప్పి కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు మేము ప్రశ్నిస్తున్నాము. అంతేకాకుండా ఈరోజు హాస్పిటల్ ఏదైతే చాలా గొప్పలుగా మేము తెప్పించాం, మేము తెప్పించాం, అప్గ్రేడ్ మేము చేస్తామని చెప్పి చెప్పుకొని తిరుగుతున్నారు.
కింది పెట్టు.
నిజంగా సిగ్గుచేటు. ఎందుకంటే ఈరోజు 30 పడకల హాస్పిటల్ 50 పడకలు కాదు 100 పడకల హాస్పిటల్ తీసుకురావాలని మేము ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రయత్నం భాగంలోనే 50 పడకల హాస్పిటల్ ఫస్ట్ అవ్వడం జరిగింది. అది కూడా గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడే జీవో కూడా రావడం జరిగింది. దాన్ని ఈరోజు వీలేదో మేము తెచ్చామని గొప్పలు చెప్పుకోవడమే తప్ప ఈ 5 సంవత్సరాలు ఎందుకు పూర్తి చేయలేకపోయినారో అప్గ్రేడేషన్ అనేది కూడా మేము ప్రశ్నిస్తున్నాము. కేవలం 10% మాత్రమే పనులు జరిగినాయి. 5 సంవత్సరాలు 10% జరిగితే మొత్తం పూర్తి కానికి ఇంకా ఎన్ని సంవత్సరాలు పడుతుందని చెప్పి కూడా వాళ్ళే ఆలోచించుకోవాలా. ఈరోజు మున్సిపాలిటీ ఫండ్స్ కావచ్చు, లేకపోతే మున్సిపాలిటీ మీటింగ్సే దాదాపుగా 3 నెలలకు ఒకసారి పెట్టుకునే పరిస్థితి కనపడుతుంది.
కింది పెట్టు.
ఇంతవరకు మున్సిపాలిటీ ఫండ్స్ దేనికి వాడినారు, ఎంత వాడినారో కూడా తెలియని పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా ఈరోజు ఎంత గొప్పగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందంటే ఆళ్లగడ్డ మున్సిపాలిటీలో నాకు తెలిసిన ఈ చరిత్రలో ఎప్పుడు కూడా ఉండిండదు, ఈ రాష్ట్రంలో చరిత్రలో కూడా ఎప్పుడు ఉండిండదు. ఒక కమిషనరు చైర్మన్ సంతకం ఫోర్జరీ చేసి ఈరోజు కొన్ని పనులు ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అది ఎమ్మెల్యే చెప్పకపోతే కమిషనర్ ఎందుకు చేస్తాడు? చైర్మన్ గారు కమిషనర్ మీద కేసు కూడా పెట్టడం జరిగింది. ఇటువంటి విచిత్రమైన వింత కేసులన్నీ కూడా ఆళ్లగడ్డలోనే జరుగుతుంది. అంతేకాకుండా టిడ్కో హౌసెస్ బ్రహ్మాండంగా ఆ టైంలో మేము ల్యాండ్ అక్విజిషన్ చేసి ఆ ల్యాండ్ అక్విజిషన్ రైతుల దగ్గర నుంచి ఇంకా రెండెత్తుల ఎక్కువ రేటుకి రైతుల దగ్గర నుంచి భూమి కొని అక్కడ దాదాపుగా 3000 మందికి మేము ఇల్లు కట్టించాలని ప్రయత్నం చేయడం జరిగింది. టిడ్కో హౌసెస్ కూడా ఎవరు తెచ్చారు, ఎవరు పూర్తి చేస్తున్నారు, ఎవరు అసలు స్టార్ట్ చేసింది అనేది కూడా ప్రజలందరూ కూడా తెలుసు. మేము 3000 మందికి శాంక్షన్ చేపిస్తే వీళ్ళు వచ్చిన తర్వాత సగానికి సగం తగ్గించేసి ఈరోజు దాంట్లో కూడా వెళ్తే అడుగు పెడితే మొత్తము ఎక్కడ లేవన్నీ ఊడి పడుతున్నాయని చెప్పి కూడా ఈరోజు వీడియోలు చూస్తున్నాము. ఈ ఘనత కూడా వైఎస్ఆర్సీపీ నాయకులకే దక్కుతుంది. ఈ ప్యాచ్ వర్కులు కూడా సరిగ్గా పూర్తి చేయలేని పరిస్థితి కనపడుతుంది. సో ఈ అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే ఈరోజు ఆళ్లగడ్డ ప్రాంతంలో ప్రజలకి తెలిసి మేము ఏం చేసినాము, ఎంత చేసినాము అనేది. వైఎస్ఆర్సీపీ నాయకులు ఇప్పుడు కూడా మేమే చేసుకున్నామని వాళ్ళు చెప్పుకుంటే మాత్రం రేపు పొద్దున ఎన్నికల్లో చాలా భారీగా వాళ్ళు నష్టపోవడం జరుగుతుంది.